ప్రపంచ పార్కిన్సన్స్ వ్యాధి దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న నాడీ సంబంధిత రుగ్మతల్లో ఒకటైన పార్కిన్సన్స్ వ్యాధిపై దృష్టిని ఆకర్షించడానికి ఒక ప్రెస్ మీట్ నిర్వహించబడుతుంది. ఈ విలేకరుల సమావేశంలో అపోలో ఆసుపత్రి director medical services doctor Sriram Satish, Apollo ఆసుపత్రి న్యూరాలజీ విభాగ అధిపతి డాక్టర్ బిందు మీనన్, న్యూరాలజిస్టులు డాక్టర్ రష్మి, డాక్టర్ ముత్తరాజు శివశంకర్లు పాల్గొని ప్రజల్లో అవగాహన పెంచడం, ముందస్తు గుర్తింపు యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడం, సంరక్షణకు ప్రాప్యతను మెరుగుపరచడం మరియు రోగులు మరియు సంరక్షకులు ఎదుర్కొంటున్న శారీరక, భావోద్వేగ మరియు సామాజిక సవాళ్లను పరిష్కరించడంపై దృష్టి పెడుతుందని సూచించారు. పార్కిన్సన్స్ బారిన పడిన వారికి మద్దతిచ్చే మరియు దాని కారణాలు మరియు నివారణపై పరిశోధనను ప్రోత్సహించే కరుణ మరియు సమాచారం ఉన్న సమాజాన్ని సృష్టించడం దీని లక్ష్యమని తెలిపారు. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో అపోలో ఆసుపత్రి యూనిట్ హెడ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం చాలా గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రూట్ఫుల్ లైఫ్ మనం వేస్ట్ అయిపోతుంది. దాదాపు పేషెంట్స్ మనకి ఎమర్జెన్సీలో కూడా కనిపించే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే పేషెంట్ పడిపోతారు. అప్పుడు పడిపోయినప్పుడు మన న్యూరాలజిస్ట్ వచ్చి చెక్ చేసేటప్పుడు పేషెంట్లో ఆ వణుకు, స్లోనెస్, ఫేస్లో ఎక్స్ప్రెషన్ తగ్గిపోవడము, నడిచేటప్పుడు కొంచెం ఉంగి నడవడము, బ్యాలెన్స్ తప్పు పడడం, అలాగన్నీ బయటపడేటప్పుడు అప్పుడు మనం ఆ ట్రీట్మెంట్ మొదలుపెట్టేది. ట్రీట్మెంట్లు కూడా స్పెక్ట్రమ్స్ ఉన్నాయి. వ్యాధి ఒకసారి స్టార్ట్ అయినాక ఇది లైఫ్ లాంగ్ వ్యాధి, జీవితాంతం మందులు మింగాలి. డాక్టర్ దగ్గరకి, మీ ఏ డాక్టర్ దగ్గర ఫాలో అప్ చేస్తున్నారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డోసెస్ అడ్జస్ట్ చేస్తానే ఉండాలి. వ్యాధి పెరిగినప్పుడు డోస్లో మార్పు వస్తుంది. ఇంకా ఇంటెన్సివ్ ట్రీట్మెంట్ అంటే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్, చిన్న పేస్ మేకర్ పెట్టి మనం బ్రెయిన్లో వైర్ పెట్టేసి దాంట్లో డోపమిన్ ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు ఎపోమార్ఫిన్ పంప్ అంటే మనం పొట్ట దగ్గర పెట్టేసి అదే వ్యాధి మనం డోపమిన్ అంటే నోట్లో పెట్టి అది డైజెషన్ కాకపోతే అక్కడి నుంచి మనం ఇవ్వడం జరుగుతుంది. సడన్గా పేషెంట్ ఫ్రీజ్ అయిపోవడం, స్లోగా అయిపోయి నడవడానికి ఇబ్బంది అయిపోతే ఎక్కడైనా క్లాస్ తీసుకుంటున్నారా లేదంటే మార్కెట్కి వెళ్తున్నారా అప్పుడు ట్యాబ్లెట్ ఇవ్వడం, కానీ ఇదొకటి ఇంజెక్షన్ ఇవ్వడం, అది క్రమంగా మనకి వ్యాధిలో మార్పు కూడా చేయాల్సి వస్తుంది. కానీ స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ చెప్పేది ఓన్లీ మందుల వల్ల మాత్రం పేషెంట్ బాగా అయ్యేది కాదు. దీంట్లో మనకి పేషెంట్కి language therapy, speech therapy, cognitive therapy, gait therapy ఇదన్నీ ఉంటుంది. కాబట్టి మనకు ఒక Parkinson disease movement disorder society ఉంది. దాంట్లో మనం almost three hundred and ninety nine courses ఇప్పుడు దాకా తీసుకున్నాను. పేషెంట్స్ దాంట్లో ఉండేది ఇదన్నీ నేర్చుకుంటే మందులతో వాళ్ళు బాగా వచ్చు, మందులు డోసెస్ కూడా మనం పెంచుకోకుండా చేయొచ్చు. సో ఇన్ జనరల్ పబ్లిక్కి మనం చెప్పేది ఎవరికైనా ఇటువంటి ఉణుకు, స్లోగా అయిపోవడం, పడిపోవడం అట్లా ఏమైనా ఉంటే మనం పార్కిన్సన్ డిజీజ్ మూమెంట్ సొసైటీలో జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు న్యూరాలజిస్ట్ వాళ్ళు ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళ దగ్గరే ఉండి మన పీడిఎండిఎస్లో జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు న్యూరాలజిస్ట్ని మార్చుకోవాలి అవసరం లేదు. ఈరోజు మనతో పాటు మన ఇద్దరు పేషెంట్స్ పేషెంట్స్కి ప్రోత్సాహం ఇవ్వడానికి టూ మినిట్స్కి సందేహం సందేశం ఇస్తారు. మనతో పాటు doctor Shiva, doctor Rashmi. It is a team work. Only neurology కాదు, ఫిజియోథెరపీ మా team, social rehabilitation team, speech therapy, ఇదన్నీ.
నమస్తే అండి, నేను డాక్టర్ రశ్మి. నేను ఇక్కడ న్యూరాలజిస్ట్ని. మేడం టీంలో జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నవ్ ఇప్పుడు ఇవాళ ఉద్దేశం ప్రకారం మేడం చెప్పినట్టు పార్కిన్సన్స్, స్లోనెస్ వీటన్నిటితో వచ్చేటప్పటికి మా దగ్గరికి వచ్చే చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో మేడం త్వర కొంచెం అర్లీగా కానీ కనుక్కున్నారనుకో, మా మా దగ్గరికే రానక్కర్లేదు, పేషెంట్స్ వేరే దగ్గర కూడా చూపించుకుంటున్నారు. అండ్ ఆర్థోపెడిక్ దగ్గర కూడా వెళ్తున్నారు పేషెంట్స్. ఇట్లా జాయింట్ ఫ్రీజ్ అయిపోవడము వాటి ప్రాబ్లమ్స్తో ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ జాయింట్ జాయింట్ పెయిన్స్ లాగా కనిపిస్తున్నా వాళ్ళు మళ్ళీ మా దగ్గర I mean like refer చేయడము. సో ఇదంతా కూడా టైం ప్రాబ్లం అనమాట. కానీ ఎంత త్వరగా పేషెంట్ని హాస్పిటల్ తీసుకొచ్చి ఎంత త్వరగా చూపించుకోగలిగితే అంత ఫాస్ట్గా రికవరీ కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ వెరైటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి హాస్పిటల్కి వచ్చి చూసుకుంటే దాని ప్రకారం we can stage stage the patient అనమాట. ఏ ఇప్పుడు ఏ ట్రీట్మెంట్కి పేషెంట్ బెటర్ అవుతారు దాని ప్రకారం చూసుకోవచ్చు. ఎస్.
నా పేరు డాక్టర్ శివశంకర్ అండి. నేను అపోలోలో న్యూరాలజీ టీంలో పా ఒక వన్ ఇయర్ అయింది జాయిన్ అయ్యి. పార్కిన్సన్స్ గురించి అవేర్నెస్ కోసం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. జనాల్లో పార్కిన్సన్స్ అంటే ఇది ఒక అవేర్నెస్ పెరగాలి. అది chronic disease, diabetes, hyper tension లాగానే అది కూడా ట్రీట్మెంట్, రెగ్యులర్ ట్రీట్మెంట్ అవసరము. ఫ్రీక్వెంట్గా మెడిసిన్స్ అడ్జస్ట్మెంట్ కూడా అవసరము. ఒకసారి ఆ ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్, దాని మాడిఫికేషన్స్ ఆఫ్ ట్రీట్మెంట్ అని ఫ్రీక్వెంట్గా డాక్టర్ దగ్గర చూపించుకుంటూ ఉండాలి. దీంతో ఫిజియోథెరపీ, బ్యాలెన్స్ ఎక్సర్సైజ్ ఇవి కూడా చేసుకోవాలి. లేకపోతే రికరెంట్గా పడిపోవడము, దెబ్బలు తగలడము అట్లా కూడా జరగవచ్చు. సో జాగ్రత్తగా పేషెంట్స్ రెగ్యులర్గా వాళ్ళ రెగ్యులర్ న్యూరాలజిస్ట్ ఎవరి దగ్గర ఫాలో అవుతున్నారో వాళ్ళ దగ్గర చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం అత్యంత అవసరం.
సుబ్బరామయ్య, రిటైర్డ్ స్టార్ ఎంప్లాయీ. నేను నాకు గత నాలుగు సంవత్సరాలుగా ఒళ్ళు బాగాలేక వచ్చింది. మా ఫ్యామిలీ సపోర్ట్స్ తోటి నేను న్యూరాలజీ మేడం కాడికి, బిందుమేనన్ మేడం కాడికి తీసుకొచ్చారు. నాకు చాలా వరకు కంట్రోల్ చేశారు మేడం మందుల ద్వారా. ఆమె చెప్పే విధానం, మెడిసిన్ విధానం ద్వారా చాలా బాగా ట్రీట్ చేశారు వల్ల. అదేవిధంగా ఇంకో మేడం కూడా ఉన్నారు, సార్ ఉన్నారు, వీళ్ళందరూ నన్ను బాగా యాక్టివ్ చేశారు. మెడిసిన్ ద్వారా కంట్రోల్ అయ్యాను. కానీ నా సొంతంగా నేను ఈ ఈ తీసుకున్న తర్వాత, మెడిసిన్ తీసుకున్న తర్వాత నా సొంతంగా నేను డైలీ యాక్టివిటీస్లో డైలీ యాక్టివిటీస్లో నేను పాల్గొంటున్నాను. నేనే స్నానం చేయడం, బాత్రూమ్ పోవడం. పార్కిన్సన్స్ డే సందర్భంగా ఏం భయపడకుండా మన పనులు మనం చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. డాక్టర్ సలహాలు తీసుకొని మందులతోటి మనం బాగుండొచ్చు అనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. ఇది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.